హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గూడూరు మార్కెట్. గూడూరు మార్కెట్లో ఇవాళ ఏడు నెలలు ఎనిమిది నెలలు మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయనేది చూద్దాం. అన్న ఎన్ని ఉన్నాయన్నా?
మొత్తం ఇరవై ఉన్నాయి.
ఇరవై వేలు ఉన్నాయా? ఏం చెప్తున్నావు అన్న జత?
పంతొమ్మిది పంతొమ్మిది
అన్నా ఇవి వచ్చేసి ఇరవై మేకపోతులు అయితే ఉన్నాయంట అన్న దగ్గర. ఇవి వచ్చేసి జత పంతొమ్మిది వేలే చెప్తున్నాడు. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో మేకపోతులు. ఈ పొట్టేడు వాళ్ళు అమ్మేసావన్నా?
అవి ఉన్నాయన్నా.
ఇవేం చెప్తున్నావు?
పదకొండు వేలు పడి ఉన్నాయి జత.
ఇవి వచ్చేసి మూడు నెలలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక రెండు పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నాడు అన్న. ఇవి వచ్చేసి మేకపోతులు అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నాడు. మేకపోతులు అయితే ఎనిమిది నెలలు ఏడు నెలలు పిల్లలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి గూడూరు మార్కెట్. మార్నింగ్ ఏడైంది.